లింబాద్రి.
ఇబ్బంది అయిపోయింది కదా, ఇప్పుడు వస్తుందా? మన దేశంగా తగ్గింది కదా, ఇప్పుడు ఇప్పుడు తగ్గింది కదా. సెన్స్ ఎక్కువ తగ్గుతుంది, చేసినా కొద్ది తగ్గుతుంది, కన్ను మూత వస్తుంది. ఇటు చూడు, అన్ని చూసారా విజయ్? సరే
పేషెంట్లు ఇప్పుడు తీగల ధరమని పోయినా జగిత్యాల
మీరు కాల్.
చేతి పెట్టకే, కళ్ళు మూసుకో, చేతి పెట్టక.
ఏంటి
సార్
చూడాలి చూడు, మంచిగా అయింది. చెప్తా కదా ఇది
ఆ పేషెంట్ చివరి నెంబర్.
ఏమై మీరు నాన్న చిన్న ఆర్గ్యూ రైట్
సార్ తీసు
అదే నువ్వు ఉండు ఇక్కడ అయిపోయింది. మరి మన పావని కంటి ఆసుపత్రిలో
ఓకే, ఇవ్వండి, ఇచ్చుకుంటారా
మీరా మీ అభిమానులు లచ్చకపెట్టావనా? ఆ ఫోటో మంచిగా తీయవా?
సార్?
ఇట్రా ఫోటో.
ఒక్క నిమిషం సార్, సార్ తీస్తున్నా సార్.
నెక్స్ట్ బాగా బాగా జర.
హలో హలో అన్న, ఉండు ఉండు, వస్తుండు సార్, కిందికి వస్తుండు, వస్తుండు సార్, కిందికి వస్తుండు.
ఇక్కడ పెడతా ఎందుకంటే మన సేవ తెలుసు అందరికి. కాబట్టి మీరు కూడా ఇంటికాడ మంచిగా వాయతమ్మ గౌడ్ సబ్బు చెట్టు ఎక్కనంటే దుమ్ముల కన్ను దెబ్బతింటుంది. శంకరయ్య ఇంటికాడ ఉండాలి, కాపాడుకోవాలి, వేరే పంపి అవసరం పడితే. మీరందరూ కూడా కొన్ని రోజులు ఊడ్చుడు దూడ్చుడు అవి ఇవి చేయొద్దు. అదే నువ్వు లీడరు అటు ఇటు తిరిగావు, కొన్ని రోజులు తిరిగాకు. ఇదివరకు కన్ను చేసినా మంచిగున్నది, అట్లే కాపాడుకో. ఇక మీరు కొంతమంది ఏమో పనికొస్తారు కాంగ్రెస్
కాంగ్రెస్.
కొందరేమో బిడ్డలు ఎవరో వచ్చి చేలాడుతారు, కొడుకులేమో పనికొస్తారు, పోయినాక ముసలవ్వకో ముసలి ఎవరికో చెప్తారు, లేకపోతే లే ఎవరెందుకు మేమే వేసుకుంటాం అంటారు. ఇంకా అట్లా కలవదు. ఇలా చేసుడు మాది ఒకరోజు పని, మీది నెల రోజుల పని ఖచ్చితంగా. వాస్తవానికి నెల పదిహేను రోజులు. ఫస్ట్ వారం అత్యంత ముఖ్యం, ఫస్ట్ పది రోజులు. ఇక నెక్స్ట్ ఇరవై రోజులు మోస్తారు. విన్నరా? ఆ టెన్క పర్వాలేదు, వీళ్ళు వేసుకున్నా వేసుకుంటారా ఎవరు వేస్తారు, ఎక్కువ ఉండదు. ఫస్ట్ పది రోజులు వీళ్ళు కూర్చున్న కాడ ఊడ్చుడు కూడా ఊడవద్దు, దుమ్ములు ఇవ్వద్దు. పట్టి పెట్టుకోవాలి, లేకపోతే అద్దాలు పెట్టుకోవాలి. పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ బస్సుల్లో ఆటోల్లో పోవాలి రావాలి. మీరు కూడా మందు వేసేటప్పుడు చేతులు కడుక్కొని గోర్లు ఏమి ఉండద్దు, ఇట్లానే వేయాలి మందు, ఇట్లానే మందు వేయాలి. విన్నారా? రోజు ఒక్కొక్క చుక్క ఏడు సార్లు వారం. పొద్దుగాల చుక్క పొద్దుగాలనే పడాలి, మళ్ళీ తొమ్మిది కొట్టంగా, పన్నెండు కొట్టంగా, ఒంటి గంటకు, నాలుగు కొట్టంగా, ఏడు కొట్టంగా పండేటప్పుడు. అంతేగాని వంట అయినాక ఎత్తామంటే కలదు. విన్నారా? అర్థమైందా? ఆ రకంగా ఒకటి మంచి చేయాలి. రెండవది కన్ను దూడ్చుడు అనేది అన్నిటికంటే అన్నిటికంటే ముఖ్యం. ఇట్లాంటి దస్తీలు కాటన్ కొని పెట్టుకోరు, తెల్లటి, ఇంత మరుకున్న తెలియాలి, తెల్లటి ఇంత శుభ్రంగా ఉన్నది చూడండి మా శాఖలో ఎంత మంచిగా. ఇట్లా మీరు నాలుగు కొని పెట్టుకొని ఉతికి ఇప్పుడు తీసుకుపోయి ఆరేసుకోండి. ఇవాళ మీరు చేసేది ఏం లేదు. రేపు నాలుగింట్లకెళ్ళి రెండు తీసి ఇట్లా లూజ్ లూజ్ చేసి ఇంత గిన్నెల చాయ్ గిన్నె అంత చిన్న గిన్నెల నీళ్ళు పోయి నీళ్ళు పోసి వాళ్ళు నెయ్యి అయితే కొద్దిసేపటికి మరుగుతుంది. మరిగినాక మరగాలి, కోడి ఉడికితే చేపత్త మరిగినట్టు మరగాలి. ఆయన చేపత్త వేసారు, అది మరిగినట్టు మరగాలి. మరిగినాక నీళ్ళు వారవేయాలి. నీళ్ళు వారవేసి ఈ పదన బట్టి ఉంటుంది కదా, ఈ చేతులు కట్టుకొని ఈ పదన బట్టి ఇట్లా తీసి మంచిగా దగ్గర కానీ ఈ కొనాలు రెప్పల కంటాలు ఏం కాదు, ఇట్లా అంటే అని ఇదంతా తుడుచుకోవాలి. తిన్నారా? తర్వాత ఇంకోటి తీసి మంచిగా ఇదంతా చూడాలి. పొద్దున సాయంత్రం తుడిచినా ఏం కాదు. అర్థమైంది? స్నానం కిందికి వెళ్ళిపోయాలి. ఒక్క వారం పది రోజుల దాకా బకెట్ మీరే పెట్టుంది, ఏద్దాం లేపనియకుండా. అందరికి మంచిగా అయింది, అందరికి అద్దం పడుతుంది, ఎవ్వరికి ఒక్క కుట్టు కూడా వేయలేదు. మంచి మిషన్ ఆపరేషన్ చేసిన. విన్నారా? అవతల పోతే పదివేలు అయ్యేది చేసిన. ఇక భారీ ఉంటే ఇరవై వేలు ముప్పై వేలు ఉన్నోళ్ళు ఇస్తారు. ఇప్పుడు నిన్న ఒకరు వచ్చారు, ఆ కరీంనగర్ దేవుడు ఇచ్చిన కాడికి మోటికెళ్ళి ఉన్న వాళ్ళమే, ఇవన్నీ మన సొంతమే. విన్నారా? కాబట్టి మరి చేసినప్పుడు మీరు కూడా మంచిగా కాపాడుకోవాలి. కాపాడుకుంటే మీకు కన్ను దక్కుతుంది, నాకు పేరు దక్కుతుంది. నాకు పేరు వచ్చేంత వచ్చింది, తిట్టుడు తిట్టుడు మెచ్చుకోవాలి అయిపోయింది.
మంచి పేరు వచ్చింది.
కానీ మీకు ఎన్ని ఉంటాయి? రెండే కళ్ళు ఉంటాయి.
ఎవరు తిట్టలేదు బాబా.
ఓ కన్ను అటు ఇటు అయిందనుకో బాగా ఇబ్బంది అవుతుంది. విన్నారా? మా మీరు బాధపడతారు. విన్నారా? కాబట్టి చాలా జాగ్రత్త. దేవుడు రెండే కళ్ళు ఇచ్చే, కొందరికైతే ఒక కన్ను కమ్జోరే ఉంటుంది. మళ్ళీ షుగర్ బీపీ ఉన్న వాళ్ళకి లోపల కమ్జోర్ ఉంటుంది. పెద్ద మనుషులు అయినప్పుడు ఎట్లయితే బొక్కలు అరుగుతాయో, చర్మం అవుతుందో, లోపల కళ్ళు కూడా జర కమ్జోరే ఉంటాయి. విన్నారా? కాబట్టి మందులు మంచిగా వేసుకొని మంచిగా కాపాడుకుంటే మంచిది. ఇక ఇంకొకటి ఏమడుగుతారు, పథ్యం అంటారు. వాస్తవానికి పథ్యం లేదు, కానీ మన దగ్గర అలవాటు పప్పులు పెట్టద్దు, పెట్టకుండా నాలుగు రోజులు ఏం మునిగేది లేదు. కానీ ఈ నాలుగు రోజులు అంతమందం కోడిగుడ్డు ఉడకబెట్టి పెట్టారు. విన్నారా? మటన్ చికెన్ ఎక్కువ పెట్టకు. నిన్ననే చెప్పిన పండు తినమని, షుగర్ ఉన్న వాళ్ళు తప్ప అందరు పండ్లు తినాలి. కాయగూరలు మంచిగా పెట్టండి. ఇంత క్యారెట్, బీనీసో, చిక్కుడుకాయ, వంకాయ, టమాటా ఏది ఇష్టం ఉంటుంది. తిన్నారా? తెల్లన్నం, కాయగూరలు, రొట్టె కూడా తినచ్చు, ఏం కాదు. నవ్వుతే అదిలే ఆపరేషన్ చేయలే, బందోబస్తు ఆపరేషన్ చేసినాం అన్నీ మంచి. ఒక్క మీరు నలితేనే పోదు తప్ప నవ్వుతే పోదు. ఇంకా నువ్వు నలితే మాత్రం పోతుంది. అలా విన్నారా? ఇంకోటి ఏంటంటే నాకు కూడా మనవరాలు ఉన్నది, బాగా పిల్లగాని కాదు నేను. పిల్లగాళ్ళు ఏం చేస్తారు, ఈ అద్దాలు పెట్టుకుని పట్టి కూస్తారు మాగే. సంటి పిల్లగాళ్ళు ఉంటే ఎత్తుకోవద్దు ఒక్క అలాగే కోపం కాదు నేను చెప్పేది, కానీ పది పదిహేను రోజులు ఎందుకంటే పట్టి కూస్తారు, అద్దాలు కూస్తారు, వాళ్ళు ఏం జరిగిందనుకో ఇబ్బంది అవుతుంది. అందుకోసం సంటి పిల్లల కొద్దిగా.